Start.
Hi friends, welcome to Vanitha Telugu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరైతే చాలా బాగున్నారు. నేనైతేని ఇప్పుడైతే నేను ఒక వీడియో చేయడానికి అయితే వచ్చాను. ఏంటంటే అందరికీ తెలిసిందే, మన ఆడవాళ్ళందరికీ ఇష్టమైనవి అనమాట. అలా అని బట్టలు కాదు కానీ అవి ఇష్టమే. అన్ని బట్టలు ఉన్నాయి ఎన్నున్నా మనకి వాటి మీద మ్యాచింగ్ కావాల్సినవి ఉంటాయి కదా, రబ్బర్ బ్యాండ్లు అయినా అవని ఇవన్నీ అలాంటివి కొన్ని ఉంటాయి కదా మనకి. అందులో కొన్ని మనకి నచ్చినవి ఏంటంటే గాజులు అనమాట. నేనైతే ఎలా తెచ్చుకుంటాను ఏంటనేది మీకు సరదాగా చూపించడానికి అయితే ఈ వీడియో చేస్తున్నానండి. అవి ఎలా వేసుకుంటే బాగుంటాయని కూడా చెప్తాను నేను. అంటే అందరూ ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు. ఇప్పుడైతే అందరూ కూడా బయట షాపులోనే మ్యాచింగ్ చేసుకుని ఇచ్చేస్తున్నారు కాబట్టి అంటే పెద్ద ఏమి ఎక్కువ చెప్పాను. ఇంట్లో డైలీ వేర్ ఎలా వేసుకుంటే బాగుంటాయి అన్నది, ఏ గాజులు వాడితే బాగుంటాయి, దేనికి ఎలా ఉంటాయి అన్నది నేనైతే ఇక్కడ చూపిస్తాను మీకు. ఇక్కడైతే నేను ఇప్పుడే బజార్కి వెళ్ళి వచ్చానండి. డ్రెస్ చేంజ్ కూడా చేసేసుకున్నాను. అయితే ఈ వీడియో చెయ్యాలని ఏమీ లేదు నాకు, సడన్గా గుర్తొచ్చింది, సరేలే మీకు కూడా చూపిస్తే బాగుంటుంది కదా అనేసి, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూసుకుంటా తెలుసుకుంటారు అనేసి చూపిద్దామని. అయితే రెండు బాక్సులు తీసుకున్నాను నేను గాజులు. రెండు బాక్సులు ఏంటంటే ఒకటి ప్లెయిన్, ఒకటి కటింగ్లు అనమాట. ఇంకొకటి ఏంటంటే డిజైనర్ గాజులు కూడా వస్తున్నాయి. అంటే మనకి ఇప్పుడు స్టోన్స్ అని అవని ఇవని, అవి ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఏదైనా బాగా మంచి ఫంక్షన్లకి వాటికి వెళ్ళినప్పుడు ఓకే. కానీ చిన్న చిన్న పూజలు కానీ మనం ఇంట్లో డైలీ వేర్ వేసుకోవడానికి కానీ అలాంటప్పుడు కటింగ్లు అయితే బాగుంటాయి కాబట్టి కటింగ్లు ఒకటి డైలీ వేర్కి ప్లెయిన్ గాజులు అయితే తీసుకున్నానండి. అవి ఏంటి ఏంటి అనేది ఇక్కడ చూపిస్తాను. ఇవి వచ్చేసి ముందు ఓకే, మీకు ముందు ప్లెయిన్ చూపిస్తాను. ఈ ప్లెయిన్లో డబల్ షేడ్ ఉంటుంది అనమాట. అయితే ప్లెయిన్ వచ్చేసి మనకి ఇవి డబల్ షేడ్ ఉంటుంది, సింగిల్ షేడ్ కూడా ఉంటుంది ఇందులోనే. అంటే డబల్ షేడ్ ఏంటంటే ఇక్కడ గాజు ఉంది కదా, ఈ గాజుకి అటు ఇటు ఒక లైన్ లాగా వస్తుంది అనమాట. దాన్ని డబల్ షేడ్ అంటాడు. సింగిల్ షేడ్ అంత షైనింగ్ ఉండదు, లుక్ ఉండదు. అందుకనేసి డబల్ షేడ్ తీసుకుంటాను నేను ఎప్పుడు కూడా. ఇవి గాజులు మ్యాచింగ్ చేసుకుని వేసుకోవచ్చు, లేదంటే సైడ్ బ్యాంగిల్స్ వేసుకుని వేసుకోవచ్చు. అలా వేసుకున్నా బాగుంటుంది, ఇలా వేసుకున్నా బాగుంటుంది. ఇవి డైలీ మనం ఇంట్లో వాటర్లో అవి ఉన్నా కూడా ఇవి పైన చెమ్కీలు అవి ఉండవు కాబట్టి ఊడిపోతాయి అన్న భయం ఉండదు. మన చేతికి కూడా నిండుగా కనబడతాయి, వెలిసిపోయినట్టు అనిపించదు అనమాట. అంటే ఇలా కటింగ్లు వేసుకుంటే ఇప్పుడు కలర్ పోగానే కొంచెం డల్ లుక్ వచ్చేస్తుంది కదా మనకి. అలా డల్ లుక్ రాకుండా ఇది ఎప్పుడు ఒకటే కలర్లో ఉంటుంది కాబట్టి మనం ఇంట్లో అంట్లు తోముకున్న, బట్టలు ఉతుక్కున్నా, ఏం చేసుకున్నా ఎప్పుడు మనం ప్లెయిన్ వేసుకుంటే బాగుంటుంది. నాకైతే ప్లెయిన్ నచ్చుతాయి, ఎవరిష్టం వాళ్ళది అనుకోండి. కొంతమంది మార్చుకునే టైం ఉండదు, మార్చుకునే టైం ఉండదు. కా గాజులు ఎక్కించుకోవడానికి ముందు మెయిన్ ఏంటంటే ఇక్కడ కొంచెం మందికి అటసేలు అని ఉంటుంది. అది ఉండడం వల్ల అస్తమానం వేయడం తీయడం అవ్వదు. కొంతమందికి వేసుకున్నయే ఉంచేసుకుంటారు, అంటే లైక్ మీ నేను నేను అలాగే చేసుకుంటాను. నాకు ఇక్కడ అడ్డసేలు అడ్డం ఉంటుంది, అందుకని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మార్చుకోవాలంటే ఇది తీసేటప్పుడు ఇది చేసేటప్పుడు ఇక్కడ ఇక్కడ కట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఆ భయం వల్ల నేను అస్తమానం మార్చుకోను గాజులు అయితేని ఇవి. అందుకనేసి నేను చాలా లూజు తెచ్చుకుంటాను గాజులు. చాలా పెద్ద సైజు ఉంటే తొందరగా వేయడానికి తీయడానికి అవుతుంది అనేసి చాలా లూజ్ తెచ్చుకుంటాను. ఇవి ఇప్పుడు వచ్చేసి చూపిస్తాను మీకు ప్లెయిన్. ఇంకా మ్యాటర్ అయితే ఇంకా ఎక్కువైపోతుంది మాట్లాడే కొలదిని,
ఫస్ట్ గ్రీన్తో స్టార్టింగా?
అందుకనేసి నాకైతే గ్రీను రెడ్ చాలా ఇష్టము. మిగిలినవి ఇంక బాక్స్ అయితే అన్ని కలర్స్ వస్తాయి కదా, ఇంకా నేను అన్నీ తీసుకున్నాను. గ్రీను సరే, రెడ్ అన్నది ఈ రెడ్ ఉంటుంది, ఇది కొంచెం మామూలు ఏంటంటారు ఇది చెర్రీ రెడ్, ఇది చెర్రీ రెడ్, ఇది బొట్టు కలర్ ఉంటుంది కదా మెరూన్ రెడ్, ఆ రెడ్. రెండు పక్క పక్కన పెడితే వేరియేషన్ తెలుస్తుంది, కనబడుతుంది కదా.
వాడు అలా చూస్తున్నాడు,
మా చిన్నుగడు ఏంటని చూస్తున్నాడు, ఇవి తినే కాదురా గాజులు.
తినేమనుకుంటున్నాడు వాడు.
అయితే ఈ రెండిట్లోకి కూడా గ్రీన్ చాలా బాగా మ్యాచ్ అవుతుంది అనమాట, మీకు చూపిస్తాను. అయితే ప్లెయిన్లో ఇప్పుడు మూడు కలర్స్ తీసుకున్నాను నేను, చూపించాను కదా, రెడ్, గ్రీను, ఇదొక చెర్రీ రెడ్ అనమాట. అయితే వీటి మ్యాచింగ్ ఇప్పుడు ఒక హాఫ్ డజన్ తీసుకున్నాం అనుకోండి, ఇలా సైడ్ బ్యాంగిల్స్ లాగా ఇటు ఒకటి అటు ఒకటి వేసి వేసుకున్నా బాగుంటుంది. లేదు మనం ఇంకా ఎక్కువ వేసుకుందాం అనుకుంటే పోనీ ఇలా ఇలా రెండు రెండు కలిపి ఇలా అనమాట. ఒక్కొక్క చేతికి ఇలా కూడా వేసుకోవచ్చు. లేదు ఇంకా ఇలా గ్రీను రెడ్ ఎలా అయినా మిక్స్ అయిపోతాయి కాబట్టి చాలా బాగుంటాయి కాబట్టి ఇలా వేసుకోవచ్చు. లేదు ఇలా కూడా ఇష్టం లేదంటే మనం ఓన్లీ రెడ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. అయితే ఇవన్నీ ఒక లుక్ ఉంటుంది అనుకోండి మనకి ఇలా వేసుకునేసరికి. ఇవి అయితే చెర్రీ రెడ్ కదా, ఇది ఒక్కొక్కటి సింగిల్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది ఒకటి గ్రీన్ ఒకటి, ఇది ఒకటి గ్రీన్ ఒకటి వేసుకుంటేనే ఇలా చెర్రీ రెడ్ ఒకటి ఒక కలర్ బాగుంటుంది. ఇదైతే ఇలా కాంబినేషన్ బాగుంటుంది. ఓకే, ఈ బ్లూకి వచ్చేసి మనం ఇలా లైట్ కలర్లో ఏదైనా మ్యాచ్ చేసుకోవచ్చు. ఈ గ్రీను ఈ బ్లూ బాగుంటుంది. లేదంటే ఈ ఎల్లో రెడ్
అది ఆరెంజ్.
ఆరెంజ్, మాకు ఎల్లో కూడా కనబడుతుంది లైట్గా.
అంటే సంపింగ పువ్వు రంగు అంటారు కదా, ఆ టైప్ అనమాట ఇది. గ్రీన్ పెట్టినా అందం వస్తుంది దీనికి, అలా అని మెరూన్ రెడ్ పెట్టినా అందం వస్తుంది వీటికి. ఎంత లుక్గా ఉన్నాయి చూసారా. ఇలా మధ్యలో ఒక్కొక్కటి ఇది వేసుకున్నా ఇలాగా ఎలా వేసుకున్నా మనం కాంబినేషన్ కలుపుకోవడంలోనే కదండి ఉంటుంది. ఇలా డైలీ వేర్కి ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇలా కాదు ఇంకా మనం ఓన్లీ రెడ్డే వేసుకోవాలి అనుకుంటే ఇలా ప్లెయిన్ రెడ్ వేసేసుకుంటాము ఇలా. ఓకే, సైడ్ బ్యాంగిల్స్ పెట్టి చూపిస్తాను వీటికి. వీటికి సైడ్ బ్యాంగిల్స్ ఇవైతే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి, చాలా బాగుంటాయి. మనకి గోల్డ్ బ్యాంగిల్స్ ఉంటే కనుక ఇలా ప్లెయిన్లో పెట్టి వేసుకోండి, ఇంకా అద్దరిపోతుంది మెరూన్ రెడ్లోను. లేదు వన్ గ్రామ్ గోల్డ్ ఉంటాయి కదా బ్యాంగిల్స్, అవి పెట్టుకున్నా కూడా మనకి చాలా బాగుంటాయి. చూడండి అసలు లుక్కే మారిపోతుంది, ఇలాగా హ్యాండ్కి అందం వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా ఇది కాదు పోనీ గ్రీన్లో కూడా అంతే, మనకి దేనికైనా ప్లెయిన్ చాలా అందంగా ఉంటుందండి. గోల్డ్ బ్యాంగిల్స్ కలుపుకుంటే మనకి డైలీ వేర్కి ఇలా చూసారు కదా, అసలు ఏమన్నా ఉన్నాయి చూడండి. మన చేతికి నిండుగా కళగా ఉండే ఏంటంటే గాజులే కాబట్టి మనం మంచిగా పేరప్ చేసుకుని మన డ్రెస్కి మ్యాచింగ్ చేసుకుంటే చాలా నిండుగా ఉంటుందండి.
ఏం చేస్తున్నామా? వీడియో చూ వీడియో తీయడం అయిపోయిన తర్వాత గాజులు సర్దుతున్నావా?
గాజులు సర్దుతున్నాను, ఇంకా అవ్వలేదు, సగమే అయ్యింది.
అదే ప్లేన్ అయిపోయినాయి అని సర్దేస్తున్నావా?
ఇవి సర్దేసి ఒక పక్కన పెట్టిన, ఎందుకంటే మట్టి గాజులు కదా, ఏ చేయి తగిలినా మళ్ళీ మనకి ఇది అవుతూ ఉంటుంది అనమాట. అందుకనేసి ఇంతకీ మీ అందరికీ మట్టి గాజులు అంటే ఇష్టమేనా?
అసలే పొద్దున ఫోటో
నాకైతే చాలా చాలా ఇష్టం. ఏ డ్రెస్ మీద కాచే ఆ గాజులు అంటే వీటికి చాలా డబ్బులు అయితే ఖర్చు పెడుతూ ఉంటాను అనమాట. బంగారం గాజులు ఇచ్చినంత ఫీల్ అవ్వను కానీ మట్టి గాజులు అంత ఇష్టం అనమాట, బాగుంటాయి. అది మనకి ఎలాగ బంగారం గాజులు లేవు కాబట్టి మట్టి గాజులతో సాటిస్ఫై అయిపోతాం.
ఆ బ్లూ దగ్గర అది.
ఓకే, మనం తెచ్చుకునేటప్పుడే కొన్ని మ్యాచింగ్ చూసుకుని వాళ్ళని అడిగితే ఇస్తారండి. పెద్ద బ్యాంగిల్ షాపుల్లో హోల్సేల్ కొట్లకి వెళ్ళిపోండి, తక్కువ పడతాయి. మనం మ్యాచింగ్ అడగాలి, వాళ్ళని అడిగితే ఇస్తారు. బాక్స్ ఇస్తే వాళ్ళు ఎలా ఇస్తే అలా తెచ్చేసుకుంటే మనకి కావాల్సిన ఇవి అయితే రావు, మ్యాచింగ్లు అయితే రావు. అప్పుడు వాళ్ళని అడగాలి, మనం మార్చుకుంటాము ఒకటి రెండు చూడండి అంటే వాళ్ళు ఎవరైనా డజన్ లెక్క ఇచ్చాక మిగిలిపోయినవి ఉంటాయి కదా, వేరే ఒక సింగిల్ డజన్ అవి ఉన్నవి పక్కన పెట్టి ఉంచుతారు. ఏంట్రా అలాంటప్పుడు అవి మనకి మ్యాచ్ అవుతాయి అన్నమాట. నేను అలా ఇప్పుడు ఏం తెచ్చుకున్నానంటే ఇది సింగిల్ బ్యాంగిల్స్లో ప్లెయిన్ బ్యాంగిల్స్లో గ్రీను అస్తమానం పెద్దగా ఏమీ వాడం కాబట్టి ప్లెయిన్ అంత నాకు గ్రీన్ అంత ఎక్కువ కటింగుల్లో ఉంటాయండి, అందుకనేసి ఈ రెండు మార్చుకున్నాను. ఇది వేరే గ్రీన్ వస్తుంది, అంటే అదొక రామా గ్రీను ఏదో సేమ్ థింగ్ ఏదో గ్రీన్ వచ్చింది ఇది. ఆ గ్రీన్ తీసుకుని ఈ గ్రీన్కి ఈ గ్రీన్కి తేడా చూడండి. ఈ గ్రీన్ వేయించుకున్నాను, ఇది ఒక డజను, ఇది ఒక డజను. మిగిలినవన్నీ రెండు రెండు డజన్లు వస్తాయి. మనకు ఒక డజన్ ముందు వాడుకుని ఇంకొక డజన్ పెయిర్ మనకి వెనకాల దాచుకోవడానికి ఉంటుంది. ఒక్కసారి కొనుక్కుంటాం కాబట్టి మళ్ళీ ఒక వన్ ఇయర్ వరకు అవసరం ఉండదు. మధ్యలో ఎప్పుడైనా ఒకటి రెండు కావాలంటే శారీ మీద మ్యాచింగ్కి తెచ్చుకోవచ్చు అనుకోండి. ఇవైతే మనకి వన్ ఇయర్ వరకు వచ్చేస్తాయి. ఇప్పుడైతే సింగిల్ బ్యాంగిల్స్ చూపించేసాను కదా, కటింగులు చూపిస్తాను మీకు. అయితే కటింగులు చాలా అన్నీ డాట్స్ వచ్చినవి, డిజైన్ వచ్చినవి ఉంటాయి కాబట్టి దీనికి పెద్దగా పేరప్ చేయడానికి ఏమి ఉండవు. ఏమైనా వేసుకుంటే రెండు మూడు కలర్ మిక్సింగ్లో ఆగి ఇప్పుడు single bangles sorry plain bangles ఎలా కలిపి వేసుకున్నామో అలాగా. కానీ ఎక్కువ డార్క్లో లైటు లేదా గ్రీను రెడ్ అలా మిక్సింగే ఉంటాయి కాబట్టి కటింగులు ఇవి తీసుకున్నానండి. ఈ కటింగులకు కూడా సైడ్ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి. ఇవి కూడా రెండు రెండు డజన్లు వచ్చినాయి. ఇదైతే మాకు ఫోర్ ఎయిటీ పడిందండి. ఇది వచ్చేసి నాకు ఫోర్ త్రీ సిక్స్టీ పడింది ప్లెయిను రెండు కలిపి హోల్సేల్లోను. అయితే వీటికి కూడా ఇందులో కూడా బ్లూ కూడా నేను ఆల్రెడీ నా దగ్గర రెండు డజన్లు బ్లూ ఉన్నాయి, ఇందులో కూడా మార్చుకున్నాను. చూడండి ఇక్కడ గ్రీన్ తెచ్చుకున్నాను, ఇంకొకటి ఇక్కడ ఆల్రెడీ గ్రీన్ ఉంది, ఎందుకంటే రెడ్లో ఎక్కువ గ్రీన్ వేసుకుంటాం కాబట్టి గ్రీన్ నేను మూడు డజన్లు వేయించుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర రెండు ఇంకా బ్లూ ఉన్నాయి కాబట్టి ఒక బ్లూ తెచ్చుకున్నాను. ఇవి కూడా మనం ఎంచక్క ఈ రెడ్ కానీ చూసారు కదా. కాకపోతే ఇవి ఏమవుతాయంటే ఈ చెమ్కీల వల్ల ఇవి హైలైట్ అవ్వవు, గోల్డ్ పెట్టుకున్నా కూడా చెమ్కీల వల్ల హైలైట్ అవ్వవు. అందుకని ప్లెయిన్ నేనైతే ఏం చేస్తానంటే ఈ కటింగ్లు ఎలా ఏం చేస్తానంటే ఈ గ్రీను రెడ్ ఈ మెరూను రెడ్ గ్రీను, ఈ గ్రీను లేకపోతే బ్లూ, ఇలా లేకపోతే గ్రీను రే ఈ లైట్ గ్రీను ఈ చెర్రీ రెడ్ అలా వేసేసుకుంటాను అనమాట మిక్సింగు. ఇంకా నేను ఇవేం చూపించట్లేదు, ఇలాగే సేమ్ ఇది ఎలా మ్యాచ్ చేసుకున్నానో సేమ్ ఇది అలాగే మ్యాచ్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను వేసుకుని చూపిస్తాను ప్లెయిన్ గాజులు, నాకు చాలా ఇష్టం. నేను చేతికి వేసుకున్నాక ఎలా ఉన్నాయన్నది నాకు చెప్పండి. అయితే నాకు ఇష్టమైన రెడ్తో చేస్తున్నాను, వేసుకుంటున్నాను. చాలామంది గాజులకు వీడియో ఏంటి అనుకుంటారు, కానీ నాకు ఇష్టం ఇలా వేసుకోవడం అనమాట. అందుకనేసి చెప్తున్నాను. మనం ఏం చేసినా చేతులు అందంగా కనబడాలంటే ఎన్ని బంగారు గాజులు ఉన్నా కొన్ని మట్టి గాజులు అయితే ఉండాలి కాబట్టి ఇలా ఒకసారి వేసుకుని చూపిస్తాను నేను. అయితే ఇలా ఎక్కించుకుంటే ఎక్కేస్తాయి అన్నమాట. కొంచెం పెద్ద సైజు తెచ్చుకుంటే, అందుకనే నేను కొంచెం పెద్ద సైజే తెచ్చుకుంటాను గాజు గాజులు ఎప్పుడూను. ఇంకా సోప్ పెట్టి ఇవన్నీ పెట్టి ఎక్కించుకోవడానికి ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ నాకు అడ్డసేలు ఉంటుంది. చాలామందికి తెలుసు ఇక్కడ అడ్డం వస్తూ ఉంటుంది ఎక్కడానికి. కొంతమందికి ఎంత చిన్న సైజు గాజైనా ఎక్కేస్తూ ఉంటుంది అనమాట. నాకైతే అలా ఉండదు. ఇప్పుడైతే థ్రెడ్ బ్యాంగిల్స్ అని అవని ఇవన్నీ చాలా వచ్చినాయి. ఎన్ని వచ్చినాయి ఈ మట్టి గాజులకు ఉండే డిమాండే డిమాండ్ అండి. అసలు గాజుల షాప్లో చూస్తే ఉన్నారు జనం. ఏ సీజన్ అని ఉండదండి, పెళ్ళిళ్ళ సీజన్ అని ఉండదు, ఏ సీజన్ అని ఉండదు, ఎప్పుడూ జనం ఉంటూనే ఉంటారు. అందులోని ఇప్పుడు పండగ వస్తుంది కదండి, శారీస్ తీసుకుంటారు, మ్యాచింగ్ గాజులకి వెళ్తారు. ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది క్రిస్మస్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు అందరూ తీసుకుంటారు కదా, క్రిస్మస్లో అవి వస్తున్నాయి కదా. ఇదిగో ఎంత అందంగా ఉన్నాయో చూసారా. ఇదిగో ఇక్కడ చూపించు, ఇవిగో ఇవిగో అంటున్నానా, ఇవిగో చాలా బాగున్నాయి కదా. అయితే ఇలా నిండుగా ఉంటాయి కా చేతులకి గాజులు, చూసారు కదా.
అంటే గాజులు ఇలా చూపిస్తే అందంగా కనబడతాయి కదా మనకి, చాలా బాగున్నాయి కదా. ఇలా మీకు నచ్చిన మోడల్లో పేరప్ చేసుకుని వేసుకోండి, చాలా చాలా నిండుగా ఉంటాయి. అయితే మంచిగా చేతులకు నెయిల్ పాలిష్ వేసుకుని మంచిగా గాజులు వేసుకుని ఇలా నిండుగా వెళ్తే సూపర్ ఉంటుంది. ఇంకా కలుపుకోవాలంటే గాజులు ఇంకా కలుపుకోవాలంటే గాజులు వన్ అండ్ హాఫ్ డజన్ వరకు వేసుకుంటే ఇక్కడ దాకా వస్తాయండి. వన్ అండ్ హాఫ్ డజన్ వరకు వేసుకుంటే ఇక్కడ దాకా వస్తాయి.
నీ ఫేస్ కనిపించట్లా, నీ ఫేస్ కనిపించట్లా.
<laughs> ఓకే
ఎస్, ఓకే, కొంచెం కిందకి దించు. యా, ఇంకొంచెం పైకి ఎత్తు. ఎస్, you got it.
బాగుందా?
బాగుంది. యా, ఓకే.
ఓకే, నాకైతే ఇలా వేసుకోవడం చాలా ఇష్టం అన్నమాట. కానీ డైలీ ఇలా సైడ్ బ్యాంగిల్స్ ఉంచుకోలేం కాబట్టి నేను ఓన్లీ పలైనే మ్యాచింగ్ చేసుకుని వేసుకుంటాను అనమాట అండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు కూడా యూజ్ అయింది అనుకుంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు అయితే. Bye friends.